పంతొమ్మిది వందల ఎనభై రెండు అక్టోబర్ ఇరవై రెండు ఆ ప్రాంతాల్లో ఒక సినిమా రిలీజ్ అయింది. అది చిరంజీవి గారి యమకింకరుడు అనే సినిమా. ఇది చాలామంది చిరంజీవి అభిమానులకి చాలా విందు భోజనం లాంటి సినిమాగా భావిస్తారు. కానీ నిజానికి చిరంజీవిలో ఉన్నటువంటి కెపాసిటీస్ అన్నీ ఇండస్ట్రీకి పరిచయం చేయటానికి అల్లు అరవింద్ గారు పన్నినటువంటి ఒక పన్నాగంగా కూడా ఈ సినిమాని చూడొచ్చు మనం. ఎందుకంటే అప్పటి వరకు చిరంజీవి రకరకాలుగా అనేక సినిమాల్లో చేసినటువంటి విన్యాసాలన్నింటినీ ఒక దగ్గరికి తీసుకొచ్చి, అంటే యాక్షన్ హీరోగా, అప్పటికి యాక్షన్ హీరో అంటే జస్ట్ ఒక తరహా ఫైట్స్ చేసేటువంటి హీరోగా మాత్రమే తెలుగు హీరో ఉన్నాడు. కానీ ఆ నెక్స్ట్ లెవెల్కి అప్పటికే తెలుగు ఆడియన్సు వీసీఆర్లు, వీడియో క్యాసెట్ల రూపంలో వరల్డ్ సినిమాకి ఎక్స్పోజ్ అవుతున్నటువంటి దశ అది. ఆ సందర్భంలో ఈ ప్రపంచ సినిమాలో వస్తున్నటువంటి యుద్ధ సన్నివేశాలను పోలిన యుద్ధ సన్నివేశాలు తెలుగు సినిమాల్లో అనివార్యంగా నడవాల్సినటువంటి ఒక పరిస్థితి ఏర్పడింది. ఈ సందర్భంలో వచ్చినటువంటి సినిమాగా మనం యమకింకరుణ్ణి చూడాలి. దీనికి పునాది ఉంది. రెండు ఇంగ్లీషు సినిమాల తాలూకా ప్రభావం ఈ సినిమా మీద ఉంది. డాక్టరీ హరి, అలాగే మ్యాడ్ మ్యాక్స్. ప్రధానంగా మ్యాడ్ మ్యాక్స్ని పునాదిగా చేసుకుని రూపొందించినటువంటి కథ ఇది. గీతా ఆర్ట్స్ బ్యానర్లో అల్లు అరవింద్ గారి నిర్మాణ సారథ్యంలో రూపొందినటువంటి సినిమా ఇది. దర్శకుడు రాజ్ భరత్. అప్పటికి తెలుగు ఆడియన్స్కి పెద్దగా పరిచయం లేనటువంటి పేరు ఇది. ఆయన్ని ఎందుకు తీసుకొచ్చారు అంటే దీన్ని హాలీవుడ్ లెవెల్లో నడపాలి అనుకున్నారు. పర్టికులర్గా మార్షల్ ఆర్ట్స్కు సంబంధించి చిరంజీవి గారి కెపాసిటీస్ అన్నీ కూడా ఆడియన్స్కి ఒక్కసారి పరిచయం చేయాలి ఈ సినిమా ద్వారా. అలాగే నెక్స్ట్ జనరేషన్ యాక్షన్ హీరోగా చిరంజీవి ఎమర్జ్ కావటానికి తగిన వాతావరణం కల్పించటం అనేది కూడా ప్రధానమైనటువంటి వ్యూహం. ఈ వ్యూహంలో భాగంగానే ఈ సినిమా రూపొందించడం జరిగింది. అయితే ఈ సినిమా అంత అద్భుతంగా రావటానికి ప్రధానంగా దోహదపడినటువంటి వ్యక్తి లోక్ సింగ్ కెమెరా. ఆయన కంట్రిబ్యూషన్ చాలా ఉంది ఈ సినిమాకి. లోక్ సింగ్ గారు ఆయన చదువుకున్నది కేసరి హై స్కూల్లో. ఆయన భీమ్ సింగ్, డైరెక్టర్ భీమ్ సింగ్ గారి అన్నగారు ఉద్ధమ్ సింగ్ గారి కుమారుడు. ఆయన కెమెరా దర్శకుడుగా కెఎస్ ప్రసాద్ గారి దగ్గర పనిచేశారు. తర్వాత బాబా అజ్మీ బ్యాచ్తో పాటు ట్రావెల్ అయ్యారు. చాలా సినిమాలకు ఆయన ట్రిక్ షాట్స్ తీశారు. చాగై లాంటి సినిమాలకు బాపు గారి సారథ్యంలో. ఆ టైంలో అరవింద్ గారి కాంపౌండ్ నుంచి రెండు సినిమాలు వచ్చాయి. ఒకటి శుభలేఖ. శుభలేఖ సినిమానేమో టోటల్గా కూల్గా ఉంటాడు ఆయన చిరంజీవి. ఆ సినిమాకు కూడా లోక్ సింగ్ గారే కెమెరా. లోక్ సింగ్ అరవింద్ గారికి క్లాస్మేట్ స్కూల్లో.
అలా ఆ సినిమాలో కూల్గా ఉండేటువంటి చిరంజీవి, అలాగే యమకింకరుడు సినిమాలో వైలెంట్గా ఉండేటువంటి చిరంజీవి, ఆ తర్వాత వచ్చినటువంటి ఖైదీ తర్వాత వచ్చినటువంటి సినిమా ఒకటి ఉంది, ఏది? మంత్రిగారి వియ్యంకుడు. మంత్రిగారి వియ్యంకుడులో డాన్సింగ్ చిరంజీవి, అంటే ఫైట్స్ని డ్యాన్స్లంత సొగసుగా చిత్రీకరణ జరపటం అనేది కనిపిస్తుంది అందులో. అలాగే సాంగ్స్ కొంచెం ప్రత్యేక సరళిలో వెళ్తాయి మంత్రిగారి వియ్యంకుడు సినిమాలో. కొరియోగ్రఫీ అలాగే ఉంటుంది. చిరంజీవి చిరంజీవిని పూర్తి స్థాయిలో ఆవిష్కరించినటువంటి సినిమాలుగా వీటిని చెప్పుకోవచ్చు. ఈ పునాది మీద ఆయన ఇంకా చెదిరిపోని స్థానం సంపాదించేశాడు. ఇంకా ఎవరు ఆ దరిదాపుల్లోకి రాలేనటువంటి ఒక పరిస్థితిని కల్పించేశాడు ఆయన. అలా పర్టికులర్గా అరవింద్ గారి బ్యానర్లో వచ్చినటువంటి, అరవింద్ గారి సారథ్యంలో వచ్చినటువంటి రెండు సినిమాల వెనకాల చాలా క్లియర్గా ఒక కాన్స్పరసీ కనిపిస్తుంది. అదేంటంటే విశ్వనాథ్ గారి డైరెక్షన్లో చిరంజీవిని ప్ర ప్రజల ముందుకు తీసుకురావాలి అనేది, ప్రేక్షకుల ముందుకు తీసుకురావాలనేది ఒక స్కీమ్. ఆ స్కీమ్లో భాగంగా ఏంటంటే ఆయన చాలా కూల్గా మంచి పెర్ఫార్మరు, మంచి డ్రామా చేయగలడు, అలాగే తన క్యారెక్టర్ పరిధిలో ఇమిడిపోయి నటించేటువంటి నటుడు కూడా. చిరంజీవిలో ఒక అద్భుతమైనటువంటి నటుడు ఉన్నాడు అనే విషయాన్ని ప్రేక్షకులకి తెలియజేయాలి. అదొక స్కీమ్. యమకింకరుడితోనేమో ఒక టోటల్ డిఫరెంట్ యాక్షన్ హీరో ఉన్నాడు చిరంజీవిలో, అతన్ని మీరు ఎలా వినియోగించుకుంటారో అలా వినియోగించుకోండి అని ఇండస్ట్రీకి చెప్పడం. ఈ రెండు కూడా రెండు రకాల విజిటింగ్ కార్డ్స్ లాంటివి. ఈ రెండు విజిటింగ్ కార్డ్స్ మధ్యలో మగమహారాజు అనే ఇంకొక విజిటింగ్ కార్డు విజయబాపిరెడ్డి గారు తయారు చేశారు. ఆ గొడవ వేరు. ఈ రెండు సినిమాలకి పర్టికులర్గా శుభలేఖకి అలాగే యమకింకరుడికి లోక్ సింగ్ చేసినటువంటి కెమెరా, ఆయన కంట్రిబ్యూషన్ చాలా ఉంది ఈ రెండు సినిమాలకి. అలా యమకింకరుడు సినిమా చిరంజీవి గారికి ఒక విజిటింగ్ కార్డుగా డిజైన్ చేసి రాజ్ భరత్ గారి డైరెక్షన్లో చేసినటువంటి సినిమా. ఇది భారీ విజయం కాదు కానీ మోసగాళ్లకు మోసగాడు సినిమా చూసిన తర్వాత రామారావు గారు చెప్పారట, ఈ సినిమా మీ అభిమానులను అలరిస్తుంది, అలాగే యూత్ని అట్రాక్ట్ చేస్తుంది, కానీ మహిళా ప్రేక్షకుల ఆదరణకు నోచుకోకపోవచ్చు అని చెప్పి ఆయన ఇంకొక మాట ఏం జోడించాడంటే, రిపీట్ రన్స్లో దీనికి బాగా డబ్బులు వస్తాయని చెప్పాడు. అది జరిగింది. అలాగే యమకింకరుడు విషయంలో కూడా దాదాపు అదే పరిస్థితి. ఆ సినిమా రిలీజ్ అయినప్పుడు భారీ విజయం ఏం కాదు కానీ జనాలు థియేటర్కి వెళ్ళారు, ఎంగేజ్ అయ్యారు, ఎమోషనలైజ్ అయ్యారు. అంటే దీనిలో ఒక రాధికతో ఆయన రొమాన్సు ఆ వ్యవహారాలు చాలా తక్కువగా నడిపారు. అంటే మితంగానే, పర్టికులర్గా యాక్షన్ బ్యాక్డ్రాప్లో సినిమా అనేది వీళ్ళు అనుకున్నటువంటి డిజైన్. అందుకని ఈ రొమాన్సు ఇతర అంశాలకు చాలా తక్కువ పరిధి ఉంది కథలో. అయినప్పటికీ అందులో ఒక చైల్డ్ సెంటిమెంట్ని నింపారు. ఇలా కొన్ని ఎలిమెంట్స్ బలంగా నిలబడటానికి ఒక ప్రయత్నం అయితే జరిగింది. కానీ మేజర్గా యాక్షన్ డ్రామా. ఈ యాక్షన్ డ్రామాలో మ్యాడ్ మ్యాక్స్ని పర్టికులర్గా తీసుకున్నారు. మ్యాడ్ మ్యాక్స్ తాలూకా ఇన్ఫ్లుయెన్స్ చాలా బలంగా కనిపిస్తుంది ఈ సినిమా మీద. ఒక పోలీస్ ఆఫీసర్ చేసేటువంటి సాహసోపేతమైనటువంటి పోరాటాలు ఇవన్నీ చూడొచ్చు ఈ సినిమాలో. ఇందులో కైకాల సత్యనారాయణ గారి క్యారెక్టర్ కూడా చాలా మేజర్. ఆయన చేసినటువంటి మిలిటరీ ఆఫీసర్ క్యారెక్టర్ కూడా మంచి పేరు వచ్చింది. సినిమా నిలబడటానికి ఆయన కూడా చాలా దోహదపడ్డాడు. అలా యమకింకరుడు సినిమా ఏ మ్యాడ్ మ్యాక్స్ని అయితే పునాదిగా చేసుకుని తీశారో అది అక్టోబర్లో రిలీజ్ అయ్యి ఎయిటీ టూ అక్టోబర్లో మంచి విజయం సాధించింది. రిపీట్ రన్స్లో కూడా అది మంచి వసూళ్లే రాబట్టింది. ముఖ్యంగా ఫైట్స్, చిరంజీవి యాక్షన్ ఎపిసోడ్స్కి థియేటర్లో దద్దరిల్లిన మాట వాస్తవం. అందులో ఒక షాట్ ఉంటుంది, అది జీపుని అలా బ్రేక్ చే బ్రేక్ కొట్టి అలా టర్న్ చేస్తాడు ఆయన. ఆ షాటు తర్వాత ఒక భారీ మోటార్ సైకిల్ మీద తను కూర్చుని ట్రావెల్ చేసేటువంటి షాట్. అది లోక్ సింగ్ గారు చాలా థియేటర్లలో ఆడియన్స్ వాళ్ళని రో తమని తాము రోడ్డు మీద ఉన్నట్టుగా ఊహించుకునే లెవెల్లో చిత్రీకరించాడు. దాంతో ఆ సినిమా ఇంపాక్ట్ చాలా ఉంది ఆడియన్స్ మీద. ఇంత బలంగా ఒక యాక్షన్ డ్రామాగా అది అంత ముద్ర వేసిన తర్వాత ఇదే మ్యాడ్ మ్యాక్స్ కథతో శోభన్ బాబు, మాధవి హీరో హీరోయిన్స్గా మరొక సినిమా ఎయిటీ త్రీ జాన్లో రిలీజ్ అయింది. అది ఎస్ఏ చంద్రశేఖర్ గారు డైరెక్ట్ చేసినటువంటి సినిమా. బలిదానం అనేటువంటి టైటిల్తో సినిమా వచ్చింది అది. అయితే ఈ బలిదానం సినిమా కథ కూడా దాదాపు ఇదే. అంటే వాళ్ళ మధ్య ప్రేమ నడుస్తుంది, తర్వాత వాళ్ళు ఆయన పోలీస్ ఆఫీసరు శోభన్ బాబు గారు ఆ ప్రయాణంలో భాగంగా ఆయన ఒక ఒక విలన్ గ్యాంగ్తో కాన్ఫ్లిక్ట్లోకి వెళ్తాడు. ఆ తర్వాత వాళ్ళు ఆయన మీద పగబడతారు. ఆ పగబట్టిన తర్వాత వాళ్ళు పగ తీర్చుకోవటానికి ఏం చేశారు, వాళ్ళని అంతం చేయటానికి ఈయనేం చేశాడు అనేదే కథ. అక్కడ ఇక్కడ కూడా యమకింకరుల్లోనూ అదే, బలిదానంలో కూడా అదే. అయితే శోభన్ బాబు గారితో యాక్షన్ డ్రామా చేయించటం అనేది ఒక రొటీన్గా ఆడియన్స్ ఫీల్ అయ్యారు. అంటే ఆయనకున్నటువంటి పరిమితుల్లో ఆయన యాక్షన్ ఎపిసోడ్ చేసేవాడు. కానీ అది ఆ స్థాయి దాటి తెలుగు సినిమా వెళ్ళిపోయింది.
ఆ వెళ్ళిపోయిన తాలూకా అంటే తెలుగు సినిమా దాటి వెళ్ళిపోయి ముందుకు వెళ్ళిపోయిందని చెప్పుకున్నాం కదా! ఆ ముందుకు వెళ్ళిపోయిన తరహా సినిమాలు చేయగలిగిన కేపబిలిటీ, కెపాసిటీ చిరంజీవికి ఉంది అనేది యమకింకరుడితో ప్రూవ్ అయిపోయింది. యమకింకరుడితో ప్రూవ్ అయిన విషయాన్ని బలిదానం సినిమా ప్రూవ్ చేసింది. సో తెలుగు సినిమాలో ఇక యాక్షన్ పార్ట్ అనేది ఉంటే, యాక్షన్ సినిమా గనక తెలుగులో చేయదలుచుకుంటే మీరు కృష్ణ గారి వైపో లేకపోతే శోభన్ బాబు గారి వైపో చూడక్కర్లేదు, చిరంజీవి బెటర్ ఆప్షను అనేటువంటి ఒక ఇండికేషన్ యమకింకరుడు సినిమా ఇచ్చేసింది. దాన్ని బలిదానం సినిమా ధృవీకరించింది. అలా ఒక రకంగా చిరంజీవి ఇమేజ్ తారాస్థాయికి వెళ్ళటానికి దోహదపడిన సినిమాగా కూడా మనం బలిదానం సినిమాని చెప్పుకోవచ్చు. అయితే ఎస్ఏ చంద్రశేఖర్ గారు అంతకుముందే చిరంజీవి గారితో రెండు సినిమాలు చేసున్నాడు. ఒకటి చట్టానికి కళ్ళు లేవు. ఆ సినిమా చిరంజీవికి చాలా పేరు తీసుకొచ్చింది. నిజానికి కృష్ణ గారికి యాక్షన్ హీరోగా ఇంకా మీరు రెస్ట్ తీసుకోవచ్చు సార్, నేను చేస్తాను అనే వాతావరణం కల్పించిన సినిమాగా చట్టానికి కళ్ళు లేవు సినిమా అని చెప్పుకోవచ్చు. ఆ సినిమాతో తెలుగు ఇండస్ట్రీకి ఒక కొత్త young and energetic action hero దొరికేశాడు అనే ఒక వాతావరణం కల్పించాడు ఆయన ఎస్ఐ చంద్రశేఖర్. ఆ తర్వాత నారాయణరావు గారి ప్రొడక్షన్లో వచ్చినటువంటి సినిమా దమయంతి మూవీస్ అనుకుంటాను అది. ఆ బ్యానర్లో వచ్చినటువంటి మరొక సినిమాని ఎస్ఐ చంద్రశేఖర్ గారు డైరెక్ట్ చేశాడు. ఆ సినిమా కూడా మంచి విజయమే సాధించింది. ఎన్టీ రామారావు గారి సినిమా టైటిలే పెట్టారు దానికి, దేవాంతకుడు అని. ఆ సినిమా కూడా మంచి వసూళ్లు రాబట్టింది, మంచి ఓపెనింగ్స్ రాబట్టింది. అలా రెండు సక్సెస్ఫుల్ సినిమాలు చిరంజీవితో చేసినటువంటి ఎస్ఐ చంద్రశేఖర్ విజయ్ తండ్రి ఆయన. ఇప్పుడు రాజకీయాల్లోకి వచ్చేసిన దళపతి విజయ్ ఫాదర్ ఈ ఎస్ఐ చంద్రశేఖర్ గారు. ఆయన చిరంజీవిని యాక్షన్ హీరోగా తెలుగులో ఎలివేట్ చేసినటువంటి దర్శకుడు. అంత మాత్రమే కాదు, తను శోభన్ బాబుతో సినిమా చేసి ఆ సినిమా ద్వారా కూడా చిరంజీవిని నెక్స్ట్ లెవెల్కి పెంచినటువంటి డైరెక్టర్ కూడా ఎస్ఐ చంద్రశేఖరే. అలా ఎస్ఐ చంద్రశేఖర్ అనేటువంటి డైరెక్టర్ చిరంజీవి గారి ఎదుగుదలకి వేరే హీరోతో సినిమా చేసి కూడా దోహదపడ్డాడు. ఇదొక విశేషం యమకింకరుడికి సంబంధించి. అలా చిరంజీవిని తెలుగు ఇండస్ట్రీలో ఒక యాక్షన్ హీరోగా నిలబెట్టేసినటువంటి సినిమాగా యమకింకరుడిని చెప్పుకోవచ్చు. అలాగే చిరంజీవిలో ఉన్నటువంటి అదర్ యాంగిల్ని చూపించినటువంటి సినిమాగా శుభలేఖని చెప్పుకోవచ్చు. శుభలేఖని అలాగే యమకింకరుడిని దగ్గర దగ్గరగా డిజైన్ చేసినందుకు ఆయన్ని అంటే అరవింద్ గారి స్కీమ్ని మెచ్చుకోవచ్చు. అంటే అలా చిరంజీవిని ఆయన ప్రమోట్ చేసినటువంటి విధానం చూస్తే ఆశ్చర్యం కలుగుతుంది. ఆ టైంలో దాదాపుగా ఆయన వెనకాల ఈయనే, అంటే వాళ్ళిద్దరిని కృష్ణార్జునులుగా చెప్తారా, కృష్ణార్జునులు కృష్ణుడి పాత్రని చాలా అద్భుతంగానే అరవింద్ గారు నిర్వహించినట్టుగా మనకు అర్థమవుతుంది. ఈ క్రమంలోనే జయకృష్ణ గారి మంత్రి గారి వియంకుడు సినిమా ఎయిటీ త్రీలోనే రిలీజ్ అయింది, ఖైదీ తర్వాత. ఖైదీ ఆడుతుండగా ప్యారలల్గా ఆ సినిమా కూడా ఆడేసింది. అలా వీటి తర్వాత ఖైదీ రిలీజ్ అవటం, ఖైదీ తర్వాత మంత్రి గారి వియంకుడు రిలీజ్ అవటంతో ఇక పూర్తి స్థాయిలో చిరంజీవి శకానికి అడ్డు లేదు అనేటువంటి వాతావరణం ఏర్పడిపోయింది. ఇది యమకింకరుడు, బలిదానం సినిమాలకు సంబంధించినటువంటి ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ. ఒకే ఇంగ్లీషు సినిమా నుంచి ప్రేరణ పొంది ఈ రెండు సినిమాలని రూపొందించారు. మధ్యలో డర్టీ హరి అనేది కొంచెం ఒక కలయిక అంతే, మిగిలిందంతా మ్యాడ్ మ్యాక్స్ గొడవే. అలా మ్యాడ్ మ్యాక్స్ ఆధారంగా ఒక తెలుగులో వచ్చినటువంటి రెండు సినిమాలు, ఆ రెండు సినిమాలు పక్క పక్కనే వచ్చి అంటే కొద్ది రోజుల తేడాలో రిలీజ్ అయ్యి ఏది విజయవంతమైంది, ఏది ఇబ్బంది పడింది, ఇబ్బంది పడి కూడా ఇంకొక హీరోని గెలిపించినటువంటి సినిమాగా కూడా ఆ సినిమాని గుర్తుపెట్టుకోవాలి, బలిదానం అనేటువంటి సినిమా. ఇది యమకింకరుడు, బలిదానం సినిమాల కథ.